ఎరగని రీతిలో బండ పోటీలను ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులు వారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారి చేత సింగమలై కేసరి. మన ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ కార్యక్రమాలు గుర్తుగా కొత్త శ్రీనివాసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొత్త వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ధర్మవరం వారు షీల్డ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా శాల్వాల మొత్తాన్ని కూడా సాంబశివరావు షోరూమ్ దుర్గి వారు ఏర్పాటు చేశారు. వారికి ఏర్పాటు చేసినటువంటి సిరి సత్కారాన్ని ఈ జత యజమాని సత్కరించవలసిందిగా వంకమల్ల కోటేశ్వరరావు గారు మన ప్రదర్శనలో రేపు నిర్వహించేటటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు కూటమి నాయకులు. వారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఓకే తిరుమల పిచ్చయ్య గారు, పెద్దినేని గోపి గారు, జానకి వెంకి వారంతా కూడా ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మహారాజు నరసింహారావు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మహారాజు మల్లికార్జునరావు గారిని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. బాబా మోటార్ సైకిల్ ఎక్కడ వెహికల్స్ అడ్డుగా పెట్టారంటే తీయాలి మీరు. అలాగే వస్తుంది డ్రైనేజీ నిర్మాణం కొరకు.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు జరిగించడానికి వచ్చి కమిటీ వారికి ఆహ్వానం మేరకు ఇచ్చేసినటువంటి ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు కంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, మోరం కోటిరెడ్డి గారు, వారి యొక్క ముందు జయప్రసాద్ గారు, వారి యొక్క మిత్ర బృందం అంతా కూడా మన కమిటీ వారికి 5,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. వారికి ధన్యవాదములు. మన ఈ ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా గౌరవంగా సత్కరిస్తున్నారు. నిర్వాహకుల తరఫున గౌరవనీయులు పెద్దలు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, GLR Bulls అధినేత వారిని సత్కరించవలసిందిగా మంగమల్ల కోటేశ్వరరావు గారు కూటమి నాయకులు, అదేవిధంగా పశు ప్రదర్శన నిర్వాహకులు పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దిరెడ్డి గోపి గారు, కొత్త వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, గుండాల వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, మారాసు మల్లికార్జునరావు గారిని ఆహ్వానిస్తున్నాము. జానకి వెంకీ గారిని, తలిశెట్టి శ్రీనివాసరావు గారిని వారందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, GLR Bulls అధినేత మన ఈ కార్యక్రమ నిర్వహణకు 10,000 రూపాయల మొత్తాన్ని కమిటీ వారికి అందజేయడమే కాకుండా వారు రెండు జతలతో కూడా ఈ రోజు ఈ ప్రదర్శన చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ కమిటీ వారి యొక్క చిరు సత్కారాలను అందజేశారు. ఓకే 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 బాబు తప్పుకోవాలి, ఇక్కడ ఖాళీ చేయాలి. పోలీసు వారు రావాలండి గ్రౌండ్ లోకి.
సూపర్ వీడియో సూపర్ అన్నా. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైక్ చేస్తుంటే మన ఛానల్.
గ్రామ ప్రజలంతా కూడా వేదికపైకి వెళ్ళాలండి. పోలీసు వారు రావాలని కంట్రోల్ చేయాలండి కొద్దిగా. పులేనా మీరు పైకి వెళ్ళండి.
లారీ లాగి కార్ లాగి మళ్ళీ.
అలా ప్లేట్ పెట్టి వీడియో
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. సింగమలై కేసరి, కాపడిగిత్త కేసరి, ఎల్పడిగిత్త సింగమలై.
ఒరే శ్రీకాంత్,
ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 38 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద సింగమలై కేసరి జత ప్రదర్శనలు ఉన్నాయి.
మీరు లైక్ చేస్తేనే మన ఛానల్ కొద్ది ముందు కొనసాగుతుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయాలి.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 37 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్న ఆంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి ఐదవ జతగా RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ వారు, త్రినేత్ర రుద్రనేత్ర రెడీగా ఉండాలి. ఆహా,
పెద్ద అయినా కొద్ది సైడు
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 41 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
అన్నా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. సింగమలై కేసరి, తెలపడిగిత్త సింగమలై, దాపడిగిత్త కేసరి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత చిన్నమలై కేసరి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్ర వారు రెడీగా ఉండాలి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. జత వారు త్వరగా బయలుదేరి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పదగొట్టిపాడు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. 9వ జత కూడా వీరి జత ఇంకో జత ఉందండి, మంచి కాంపిటీషన్ జత. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 53 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఎవరికి?
కావాల ఐదో జత వారు RR bulls D Rohan Babu గారు హైదరాబాద్ వారు రెడీగా ఉండాలి. సుబ్బారెడ్డి ఫోన్ చేయి.
ఆహాహా! 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. బాబీ అటువైపు నీళ్ళు పోమాక. బహుమతి దాతలకు, ఆహ్వానితులకు, పశుపోషకులకు మాత్రమే వేదిక ఏర్పాటు చేశారని ఇతరులు ఖాళీ చేయాలి. మరికొద్దిసేపటి ఆహ్వానితులు, బహుమతి దాతలు అందరూ కూడా వస్తారు. వారి గౌరవార్థం ఇతరులంతా కూడా ఖాళీ చేయాలి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇక ఇది బాగా కొడితే పై పోయిందంటే మన విధులు వేరే
మరి ఎంత వ్యూస్ అర్జున్ వస్తాను నెక్స్ట్.
ఏది
అదే అర్జున్ మీకే దగ్గరలో లైవ్ ఉంటే ఇంకా వేరే లెవెల్.
గోడ పోయింది.
రేపు కూడా ఆర్పీ కోసం కేటగిరీ.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు. ఐదో జత వారు బయలుదేరి రావాలి. కేకాహా!
5 నిమిషములు ఉన్నది. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 53 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
షార్ట్లు తీయాలంటే
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము 4 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదవ జత వారు ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు త్రినేత్ర
లైవ్ వస్తే లైవ్ ఒకటి ఆన్ చేయించి ఏంటి ఏమైనా పోయి ఫోటో తినొస్తాను అంటే
3 నిమిషములు ఉన్నది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పదిగొట్టుపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నారు. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 158 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. పాల్వంచి కుర్రవారు తోట పంతులు గారి ఇంటి దగ్గరికి వెళ్ళాలి. కారు వెళ్తుందంటే వెళ్ళాలి.
ఈ రౌండ్ లో 158 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 158 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. లాగాలి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. కర్ర స్వామి. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
స్వామి కొంచెం వెనుక్కున్నాబ్బా.
30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. అవుతుందా? ఓకే. ట్రాక్టర్ రావాలని బండల పాయింట్లు ఏర్పాటు చేయడానికి Eshwar Eicher tractor showroom Piduguralla Kolli Ramakrishna గారు, శ్రీనివాసరావు గారు, మేనేజర్ కొమరాల ఆదినారాయణ గారు వారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు.
Basha Ongole.
వారికి ధన్యవాదములు. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింగమలై కేసరి జత లాగిన దూరము 3400 అడుగులు. 3400 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ జత రావాలి.